బంగారం ఎందుకు కొనటము? కొంత స్థలం కొనుక్కోండి, మీకు ప్రశాంతంగా పెరిగిపోతుంది. అండ్ బై the same ఎప్పటికైనా కూడా మీరు ఇల్లు కట్టుకోవచ్చు అనేటువంటిది బంగారం మీద చూపించిన కాన్సన్ట్రేషన్ కన్నా కూడా రియల్ ఎస్టేట్ మీద చూపిస్తారు.
హ్మ్. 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 అవును. అవును.
రియల్ ఎస్టేట్లో అట్లా కోట్లు సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
భూమి మీద పెట్టుబడి పెట్టడం మంచిదేనంటారా?
హ్మ్. భూమి మీద కూడా మంచిదేనండి. అయితే ఏమైందంటే అదివరకటికి ఇప్పటికి కూడా ఆహ్, ఇది కూడా అలాగే అయింది. ఆహ్, ఇది two thousand twenty seven rates ఇప్పుడు వచ్చేసాయి.
హ్మ్.
Twenty seven twenty eight rates కూడా వచ్చేసాయి. అంటే ఇప్పుడు ఒక డెబ్బై లక్షలు అరవై లక్షలు ఉండాల్సిన ప్రాపర్టీ వన్ క్రోర్ అయిపోయింది. సో అందుకని ఏమవుతుందంటే ఇప్పుడు ఓవర్ వాల్యూడ్ అయిపోయినాయి. ఈవెన్ అయినప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మళ్ళీ అండర్ వాల్యూకి వస్తుంది అనమాట.
హ్మ్.
ఇప్పుడు మనం అప్పుడు చూసాం చూడండి, తెలంగాణ ఆంధ్ర మ్యాటర్లో డ్రాస్టిక్గా తగ్గినాయి చూడండి.
హ్మ్.
సో ఇక్కడ ల్యాండ్ కూడా ఏమవుతుందంటే ల్యాండ్ కొనుక్కోవాలి అంటే మనము ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే నా ఉద్దేశంలో ఈ అసెట్స్ ఈ మూడిట్లో మన పార్టిసిపేషన్ ఉండాలి. అటు ల్యాండ్ ఉండాలి, గోల్డ్ ఉండాలి, స్టాక్స్ ఉండాలి. అంటే ఒక్కటే హైఫైగా కంప్లీట్గా ఒకదాని మీద టూ మచ్ ఎక్స్పోజర్ పెట్టుకోకూడదు. సో ఇప్పుడు మనకి అసెట్ అలొకేషన్ తీసుకుంటే ఇప్పుడు నా దగ్గర ఒక పది లక్షలు ఉన్నాయనుకోండి.
హ్మ్.
సో పది లక్షలు ఇప్పుడు నేను ల్యాండ్ రాదు ఇటు. సో కాబట్టి ఎయిదర్ గోల్డ్ ఒక థర్టీ పర్సెంట్ పెట్టుకోవాలి, అలాగే స్టాక్స్ మ్యూచువల్ ఫండ్స్ కానీ స్టాక్స్ కానీ కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకొని ల్యాండ్కి ఏం చేయాలంటే మనం ఈ యాక్చువల్ వాల్యూస్ ఇప్పుడు డెరైవ్ అవుతున్నాయి. ఇప్పుడు మనకి హైడ్రా అని ఇవన్నీ హైప్ తగ్గింది కాబట్టి ఇక్కడ హైదరాబాద్ అటు సైడ్లో కూడా ఇప్పుడు మంచి ల్యాండ్ ల్యాండ్ ప్లస్ హౌస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ మంచి రేట్లో ఉన్నప్పుడు తీసుకోవచ్చు.
హ్మ్.
అల్టిమేట్గా ఏమవుతుందంటే ఇప్పుడు మనము ఇవాళ కొని ఇవాళ అమ్మటం అనే పాయింట్ అయితే అది ఎప్పటికీ అడ్వైజబుల్ కాదు. ఒక ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక ten years five years horizon అన్నప్పుడే అసెట్ వెల్త్ క్రియేట్ అవుతుంది.
హ్మ్.
సో కాబట్టి వెల్త్ క్రియేషన్లో ల్యాండ్ అనేది first priority, first priority land, second gold, third stock market కానీ మ్యూచువల్ ఫండ్స్.
హ్మ్. ఓకే.
సో ఒక పర్సన్ కామన్ పర్సన్ కూడా ఇప్పుడు మనకి బంగారం లేకపోయినా పెద్ద నష్టం లేదు, కానీ ఇల్లు ఒకటి ఉండాలి మనకంటూ. మంచి శుభ కార్య కార్యక్రమాలైనా అశుభ కార్యక్రమాలైనా మన ఇల్లు మనకు ఉంటే అది మన ఎవరు అడగరు.
Exactly sir. హ్మ్.
సో మనమందరం ఏంటంటే ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఒక ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి, ఒక మంచి హౌస్ ఒకటి కావాలి, కొంచెం గోల్డ్ కావాలి. ఈవెన్ మీరు అబ్జర్వ్ చేయండి, గోల్డ్ కూడా ఒక స్టేజ్ దాటే కొన్నాం కొనబుద్ధి కాదు. ఇప్పుడు ఎన్ని ఆర్నమెంట్స్ పెట్టుకుంటాం?
హ్మ్.
ఇప్పుడు ఒక టెన్ ల్యాక్స్ ఉన్నాయనుకోండి చాలు, ఒక లేడీస్ అయినా జెంట్స్ అయినా, జెంట్స్కి అయితే టెన్ కూడా అక్కర్లా, ఓ ఫైవ్ ల్యాక్స్ ఉంటే చాలు.
హ్మ్.
అంటే మనం బంగారం ఇష్టపడతాం కానీ ఓవర్గా కూడా ఇష్టపడం. ఇంకెక్కువ ఉంటే ఏం చేస్తాం మనం, వేరే అసెట్స్కి వెళ్తాం.
హ్మ్.
సో అలాగే ఇప్పుడు గోల్డ్ అని ఏంటంటే ఇది ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడే గోల్డ్ అంతా కూడా ఒక ట్రేడింగ్ లాగా వెళ్ళిపోయింది కాబట్టి, అంటే six months back one lakh ఉన్నది ఇవాళ one lakh twenty five thousand అయిపోయింది. ఈ ఇంత ఫాస్ట్ గ్రోత్ వచ్చేపాటికి దీని మీద అటెన్షన్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ కొనేవాళ్ళందరూ కూడా హోల్డ్ చేద్దాం కొంటలా, నెక్స్ట్ ఏదైనా పెరిగితే అమ్ముదాం అన్నట్టే ఉంది కదా ఐడియా అంతా.
హ్మ్.
సో ట్రేడింగ్ కాన్సెప్ట్లో అయితే, ఒక షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కాన్సెప్ట్లో అయితే ఈ ర్యాలీలో కొంత పార్టిసిపేట్ చేయొచ్చు. సో గోల్డ్ కానీ silver కానీ, సిల్వర్కి అయితే ఇంకా మనం silver కూడా మాట్లాడుకుందాం.
Okay sir.
సిల్వర్కి ఏమవుతుందంటే సిల్వర్కి యాక్చువల్గా ఫిజికల్ డిమాండ్ ఉంది.
ఓకే.
అంటే ఈ మధ్య ఏమవుతుందంటే అన్ని silver సోలార్ ప్యానల్స్ అవ్వండి, లేకపోతే ఈ సెమీ కండక్టర్స్, ఈ ఈవీ ఎలక్ట్రికల్స్, వీటన్నిటికీ silver ఇంగ్రీడియంట్ అనమాట. కాబట్టి ఏమవుతుందంటే అవి ఎటు గ్రో అవుతున్నాయి కాబట్టి silver ప్రొడక్షన్ ఏమో తక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది. కాబట్టి silver గ్రో అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. సో సో గోల్డ్కి ఏంటంటే ఇండస్ట్రియల్ యూసేజ్ లేదు.
Okay sir.
Only మనం ప్రెషియస్ మెటల్ కింద చూస్తాం కానీ ఇండస్ట్రియల్ యూసేజ్ లేదు. సిల్వర్కి ఉంది, కమర్ ఇండస్ట్రియల్ కమర్షియల్ యూసేజ్ ఉంది. కాబట్టి silver ఇంకా డిమాండ్ వస్తుంది, గ్రోత్ పెరుగుతుంది దానికి. అంటే గోల్డ్ మీద తీసుకుంటే silver ఒక సిక్స్టీ పర్సెంట్ దీనికి ఎక్కువ గ్రో అయ్యే ఛాన్సెస్ ఉంది ఈవెన్ లాంగ్ రన్లో. కాబట్టి సిల్వర్ని కూడా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు అన్నట్టు ఒక ఫైవ్ ఇయర్స్ ఛార్జ్ని తీసుకుంటే అది two point five three lakhs కూడా అవ్వచ్చు.
ఓకే.
సో అంత గ్రోత్ ఇక్కడ ఉంది. ఎందుకంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ ట్వంటీ ట్వంటీ సెవెన్లో ఇక విపరీతమైన
వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఉన్నాయి కాబట్టి దానికి అలాగే సోలార్ ప్యానల్స్ అని ఆల్టర్నేట్ బయోఫ్యూయల్ ఫ్యూయల్కి ఆల్టర్నేట్ చూస్తున్నారు.
ఇప్పటికే చాలా ఉన్నాయి కదండి సార్. అవును.
కాబట్టి ఈ సిల్వర్కి దాని మీద లోడ్ ఎక్కువ పడేటట్టుంది కాబట్టి silver రేట్లు బాగా పెరుగుతాయి. సో దాంతోపాటు ఈ గోల్డ్ silver కూడా ఇవి పెరిగేదే కానీ ఇక్క ఇక్కడి నుంచి తగ్గటం అంటే ఈ ఒక టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ తప్ప మళ్ళీ one lakh seventy thousand eighty thousand వచ్చేవి చాలా తక్కువ ఉన్నాయి ఛాన్సెస్. సో అది
సార్, ఈ రోజుల్లో చాలామంది అప్పు చేసైనా కూడా ఇల్లు కొనాల్సిందే అని చెప్పి అంటున్నారు. చాలామంది కొన్నారు, అప్పుల పాలయ్యారు. అప్పు చేసి ఇల్లు కొనటం అవసరమా లేకపోతే భూమి కొనటం అవసరమా అనేటువంటి ప్రశ్న కూడా ఉంది కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ దగ్గర ఇల్లు కొనుక్కోగలిగే స్తోమత ఉండి ఉంటే, లేకపోతే బ్యాంకు లోన్ తెచ్చుకొని ఇల్లు కొనుక్కొని భూమి కొనుక్కునే స్తోమత ఉంటే మీరు ఓకే చెప్తారా?
Excellent question sir. యాక్చువల్గా ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి హౌస్ అనేది ఎక్కడో చోట ఒకటైతే ఉండాలి. హౌస్ అక్కర్లా, ఒక హౌస్ మన అఫోర్డబుల్గా ఒక మంచి ప్లేస్లో.
ఓకే.
చాలామంది ఏమవుతుందంటే ఇప్పుడు ఎక్కడో రేట్ తక్కువగా ఉంది కదా అని గబక్కన అక్కడ ఇల్లు కొనేస్తారు, వీళ్ళేమో అక్కడ ఉండలేరు. సో మళ్ళీ వీళ్ళు ఇంకొక ఇక్కడ ఉండేటట్టు కొనుక్కుందామని మళ్ళీ కొనుక్కుంటాం, అది రాంగ్ స్టెప్.
Okay sir.
ఆ కొనేదేదో కొంచెం రేట్ ఎక్కువైనా సరే ఒక మనము ఎంజాయ్ చేసేటట్టు మనం ఉండేటట్టు ప్లేస్లో కొనుక్కోవటం బెస్ట్. అదే First.
Okay.
ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, సపోజ్ ఏ గుడివాడలోనో ఏ ఉయ్యూరులోనో లేకపోతే ఇప్పుడు కరీంనగర్లోనో రేటు తక్కువ ఉంది కదా అని నేనేమో హైదరాబాద్లో సెటిల్డ్, నాకు కరీంనగర్లో రేట్ తక్కువ ఉంది మా ఫ్రెండ్ ఎవరో చెప్పారు అని చెప్పి నేను కొన్నాను అనుకోండి, అది అసెట్ లాగా అవుతుంది అనిపిస్తుంది తప్ప దాన్ని నేను ఎంజాయ్ చేయలేను.
Okay.
హౌస్ ఎప్పుడైనా కానీ నేను పొజిషన్ తీసుకొని ఎంజాయ్ చేస్తాను, నేను ఉంటాను అనే ప్రమిసెసే బెటర్.
ఓకే.
దానికి కొంచెం రేట్ ఎక్కువైనా పర్వాలా, అప్పు చేసైనా పర్వాలా.
అంటే ఎందుకంటే సాటిస్ఫాక్షన్ అంటారా లేకపోతే?
ఎందుకంటే దాంట్లో రెండు రకాలు ఉంది. ఇప్పుడు కరీంనగర్లో రేటు పెరుగుతున్నప్పుడు దానికన్నా హైదరాబాద్లోనే ఎక్కువ గ్రోత్ ఉంది.
ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పుడు అక్కడ అక్కడ ట్వంటీ ల్యాక్స్, ఇక్కడ ఫిఫ్టీ ల్యాక్స్ అవ్వచ్చు. బట్ రేపొద్దున రీసేల్ కూడా ఇక్కడ ఎక్కువ ఫాస్ట్గా అవుద్ది.
అవును.
ఇప్పుడు రేపొద్దున మనకి గ్రోత్ రేట్ కూడా చూసుకుని ఇక్కడే ఫాస్ట్ ఉంటాయి. కాబట్టి ఆల్రెడీ డెవలప్డ్ ఏరియా, ఇప్పుడు నేను యాభై లక్షలు ఇక్కడ పెట్టలేను, అక్కడ ఇరవై లక్షలు అంటే నాకు లోన్ వస్తుంది, అక్కడ కొందామంటే అక్కడ ఇరవై లక్షలకి ఒక అపార్ట్మెంట్ ఆ హౌస్ వస్తుంది, కానీ మనం ఉండలేము, రెంటల్స్ రావు, ప్రతిసారి మనం వెళ్ళి చూసుకోవాలి. ఇప్పుడు దాని ప్రో దాని పొజిషన్ ఇప్పుడు ఏమైంది, వాళ్ళ హౌస్ కానీ ప్రాపర్టీ కానీ, దాన్ని ప్రాపర్టీ కొనటం ఈజీ, దాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంది, దాన్ని కాపాడుకోవడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి థ్రెట్ ఉంది దాని మీద. కాబట్టి ఏమవుతుందంటే ఎవేగా వెళ్ళకుండా మనం ఉన్న పొజిషన్లో మనం ఎక్కడైతే ఉంటామో ఆ దగ్గరలో కనుక మనం హౌస్ తీసుకొని ఉండేటట్టయితే తీసుకోవాలి. సో హౌస్ తీసుకోవాలి. ఎందుకంటే డెట్ అనేది ఏమవుతుందంటే ఇప్పుడు ఇవాళ డెట్ అనేది అసెట్ కింద మారుతుంది.
ఓకే.
ఇవాళ డెట్ రేపు అసెట్ అవుతుంది. ఎందుకంటే మనకు ఒక టార్గెట్ ఉంటుంది, నెల వచ్చేపాటికి ఇది కట్టాలి అని. కాబట్టి మనం సంపాదిస్తాం.
Okay sir.
మనం వయసులో ఉన్నప్పుడు వర్క్ చేసినప్పుడు, వయసు అయిపోయాక ఏమవుతుంది, పిల్లలు పెద్దవాళ్ళు వెళ్ళిపోయాక మన కనీసం నిలవ నీడ ఉండాలి కదా. కాబట్టి house first priority, gold second priority. ఎందుకంటే కొంత గోల్డ్ మనం అక్యుములేట్ చేసుకుంటే మనకు అటు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇప్పుడు కొంచెం ఆర్నమెంట్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది. ముందు గోల్డ్ వల్ల మనకు వచ్చేది ఏంటంటే కాన్ఫిడెన్స్. తర్వాత ఎమర్జెన్సీలో ఎవరిని అడగనక్కర్లా, కాబట్టి మనం అది తాకట్టు పెట్టి తీసుకోవచ్చు. ఒక రకంగా మనీని అటు సేవ్ చేసినట్టు, రెండు ఒక కాన్ఫిడెన్స్ మనకి మనిషికి రావటం. సో అలాగే ఒక హౌస్, గోల్డ్ మనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇస్తాయి. ఆ తర్వాత మూడోది వెహికల్ కావాలి, ఒక ఫోర్ వీలర్. ఇవి కనుక మనం ఒక ఇరవై ఏళ్ళు మనం కష్టపడి సంపాదించి ఇవి కనుక మనం తీర్చుకొని ఒక బ్యాంక్ బ్యాలెన్స్, రిటైర్మెంట్ ఫండ్, దాన్ని కూడా మనం మాట్లాడదాం. రిటైర్మెంట్ ఫండ్ ఎలా బెనిఫిట్ చేసుకోవాలి అది చేసుకుంటే ఒక కామన్ మ్యాన్, మిడిల్ క్లాస్ అని మనం అంటామే కానీ ఆయనే కోటీశ్వరుడు.
అవును సార్. ఓకే.
ఒక మనిషి మనం ఇంత సంపాదించి రిటైర్ అయిపోయాక ఇల్లు ప్రశాంతంగా ఉండి, ఒక కారు ఒకటి ఉండి మనకి ఓన్గా, ఒక కొంత బంగారం ఉండి, మనకి బ్యాంకులో రెగ్యులర్గా ఒక ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ మనకి రిటర్న్స్ వస్తుంటే ఈయనే కోటీశ్వరుడు, అవునా కాదా?
అంతే అంతే సార్. అవును.
సో మనం ఇంత వర్క్ చేసేది ఇప్పుడు మన శాలరీలు తీసుకునే శాలరీ మంత్ ఎండ్ అయ్యేపాటికి మళ్ళీ మనకి జీరో అయిపోతుంది.
ఏదైతే మనము అసెట్ మీద పెడతామో అదే నిలబడుతుంది. కాబట్టి కంపల్సరీ అందరం కూడా ఇది ఆలోచించాలి.
హ్మ్.
ఏది అబౌవ్ ట్వంటీ ఫైవ్ జాబ్లోకి వచ్చిన వాళ్ళు ఈ అసెట్ బిల్డ్ చేయడానికి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఆటోమేటిక్గా ట్వంటీ పర్సెంట్ మనం మార్జిన్ కట్టుకొని ఎయిటీ పర్సెంట్ లోన్ తీసుకుని, బ్యాంక్ లోన్స్ ఇప్పుడు చాలా తక్కువలో ఉంటాయి.
హ్మ్.
అంతకుముందు ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండేది, ఇవాళ ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్ వస్తున్నాయి. సో ఇది బెస్ట్ ఆప్షన్, హౌసింగ్ లోన్ తీసుకోవాలి.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే ఇదే నేను చెప్పే పాయింట్, ఎక్కడో దూరంగా వెళ్ళకూడదు, మనం ఎక్కడైతే ఎంజాయ్ చేస్తామో అక్కడ తీసుకోండి.